ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాసుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే ఓకే గురుగారు, మరి అలాగే వచ్చేసి కుంభరాశి వారు, మరి కుంభరాశి వారు వచ్చేసి ఏలినాటి శని ప్రభావం ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి మరి వీరు vinayakachavithi కి వచ్చేసి మరి గణపతిని ఏ విధంగా ఆరాధిస్తే వీరికి అద్భుతమైన ఫలితాలు వస్తాయంటారు?
మా గ్రహ సంచారం చూసుకున్నట్లయితే కుంభరాశికి మనకు ప్రస్తుత మాసంలో vinayakachavithi రోజుల్లో ఈ కుంభరాశి వారికి జన్మస్థ శని ఏదైతే వక్రగతి అయి ఉన్నారు, అట్లా రాహు రెండవ స్థానంలో ఉన్నారు, అట్లానే ఈ యొక్క నాలుగవ స్థానంలో అర్ధాష్టమ గురువు సంచారం నడుస్తుంది, ఐదవ స్థానంలో కుజుడు ఉన్నాడు, ఏడవ స్థానంలో రవి బుధులు సంచారం జరుగుతుంది, ఎనిమిదవ స్థానంలో శుక్ర కేతువులు అట్లాగే చంద్రుడు సంచారం జరుగుతుంది. ఈ సంచారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఏదైతే జరుగుతూ ఉంది. ఇది కాకుండా ఈ మాసంలో వీళ్ళకి ప్రతికూలమైనటువంటి వాతావరణాలు అనేవి మనకు కొంత గోచరిస్తున్నాయి. ఈ వీళ్ళు మరి ఏం చేసుకోవాలి ఈ యొక్క నవరాత్రులలో అంటే ప్రత్యేకంగా ఏ గణపతినైనా ఆరాధన చేయొచ్చు, ఒకటే అని కాదు. ఎందుకంటే కార్యాలు సిద్ధించట్లేదు అనేది వీళ్ళ యొక్క స్వరూపంగా ప్రస్తుతం గోచరిస్తుంది. ఏ కార్యం మొదలుపెట్టినా అపజయమే, లేదా మధ్యలో ఆగిపోవటం, ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చును. అట్లనే ద్వితీయ స్థానంలో రాహు సంచారంలో ఉండొచ్చును, అట్లానే గురుడు కూడా అర్ధాష్టమంలో ఉండడం కానీ, అట్లనే పంచమంలో కుజుడు, ఇవన్నీ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు. కానీ విజయ గణపతి ఆరాధన చాలా విశేషం.
ఓకే.
ఈ విజయ గణపతికి కూడా మనకు మంత్రం ఉంటుందమ్మా, ఆ మంత్రాన్ని చెప్పుకుందాం.
ఓకే.
అతి పరాక్రమాయ విద్మహే రణధీరాయ ధీమహి తన్నో విజయ గణపతి ప్రచోదయాత్. ఈ విజయ గణపతి యొక్క శ్లోకం ఏదైతే మంత్రం ఉందో ఈ యొక్క మంత్రాన్ని గనక జపం చేసినా కూడా స్వామి అనుగ్రహం కలిగి ఈ కష్టాల నుంచి నవరాత్రులే కాదమ్మా, రాబోయే ఇంకా అనేక సంవత్సరాంతం ఉగాది వరకు కూడా ఈ జపం చేసుకోవడం వల్ల మంచి కలుగుతుంది. నైవేద్యంగా వీళ్ళు కదమ్మమైనటువంటి, కదమ్మం అంటే అన్ని రకాలైనటువంటి పళ్ళ దినుసులు కానీ, అన్ని రకాలైనటువంటి వెజిటేబుల్ రైస్ కానీ, అట్లా అన్ని రకాలైనటువంటి పదార్థాలు పెట్టడం మంచిది. ఇది కాకుండా ఇంకా వీళ్ళకున్న కష్టాలు ఏవైతే ఉన్నాయో నువ్వులతో చేసే పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా నైవేద్యం, నువ్వులుండలు కూడా నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
ఇలా నువ్వులుండలు నైవేద్యం పెట్టచ్చు. ఈ విధంగా స్వామికి అట్లాగే వరి పేలాలు దొరుకుతాయమ్మా. వరి పేలాలు మనకి వరి పేలాలు కూడా కొంతమంది ఈ బొరుగు లడ్లు అని ఉంటాయి, దాన్ని ముద్దగా చేసి లడ్లు లాగా చేస్తారు.
అవును.
ఆ లడ్డును కూడా వీరికి స్వామికి నైవేద్యం కూడా పెట్టచ్చు.
ఈ విధంగా కుంభరాశి వారు నైవేద్యంలో ఇవి పెట్టుకొని స్వామి ఆరాధన చేస్తే, ఈ జపం చేసుకున్నట్లయితే శీఘ్రగతిన స్వామి అనుగ్రహం కలిగి వాళ్ళకి కార్యాలు సిద్ధిస్తాయి. ఈ వినాయక చవితే కాక మరి ఉత్తరోత్తర ఉన్న కాలం కూడా దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ vinayakachavithi రోజుల్లో మరి ద్వాదశ రాసులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాసుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశకాలమానం అంటే ఆ సమయంలో ఈ